హాయ్ అండి, welcome back to our channel Kalashas kitchen. నేను మీ షాహిన్. ఈరోజు వీడియోలో ఒక మంచి రెసిపీతో మీ ముందుకు వచ్చాను. అది కూడా చాలా హెల్దీ రెసిపీ అండి. ఇందులో ఏమేమి ఇంగ్రీడియంట్స్ యూజ్ చేయాలి, ఎలా ప్రిపేర్ చేసుకోవాలి అన్నది మీకు అర్థం కావాలంటే వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి. మీలో ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. నేను అప్లోడ్ చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ లాగా వస్తాయన్నమాట. మరి మీ టైం వేస్ట్ చేయకుండా మనం ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. నేను ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టేసుకొని అందులోకి ఇక్కడ చూపిస్తున్న కప్తో 2 కప్పుల పల్లీలను వేపుకుంటున్నాను. ఈ పల్లీలు లోపలి వరకు బాగా వేగాలంటే మనం ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేపుకోవాలన్నమాట. ఒక 10 నిమిషాల పాటు మనం వీటిని వేపుకున్న తర్వాత ఏ కప్తో అయితే పల్లీలు తీసుకున్నామో అదే కప్తో తెల్ల నువ్వులని తీసుకుంటున్నాను. తెల్ల నువ్వులు కూడా హెల్త్కి చాలా మంచిదని చాలా మందికి తెలుసు కదా. ముందు మనం పల్లీలను 80% వేపుకున్న తర్వాత తెల్ల నువ్వులను వేసుకొని వేపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి 2 టీ స్పూన్ల నెయ్యిని వేసుకుంటున్నాను. ఇలాంటి గ్లాస్ కంటైనర్స్ కావాలంటే నేను డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, చూసేయండి. నెయ్యి వేసుకున్న తర్వాత కరిగిపోయాక ఎండు కొబ్బరి ముక్కల్ని ఒక అరకప్ తీసుకొని వేపుకుంటున్నాను. ఎండు కొబ్బరి ముక్కలు కూడా ఈ రెసిపీకి చాలా మంచి ఫ్లేవర్ అండ్ టేస్ట్ కూడా, అందుకే నేను యాడ్ చేశాను. నచ్చకపోతే స్కిప్ చేసుకోండి. ఇలా ఇవన్నీ బాగా నెయ్యి యాడ్ చేసుకున్నాక పర్ఫెక్ట్గా వేగిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కకు తీసేసుకోండి. నెయ్యిని యాడ్ చేసుకోవడం వల్ల ఇవి ఆరిపోకుండా ఉంటాయన్నమాట. ఇప్పుడు మరొక ప్యాన్ పెట్టేసుకొని ఇందులోకి 2-3 టీ స్పూన్ల నెయ్యిని వేసుకోండి. ఇప్పుడు ఇందులోకి మీ దగ్గర ఏవి అందుబాటులో ఉంటే అవి డ్రై ఫ్రూట్స్ని యాడ్ చేసుకోండి. నేను కట్ చేసి పెట్టుకున్న బాదం అలానే జీడిపప్పుల్ని కూడా వేసేసుకొని వేపుకుంటున్నాను. ముందు ఆ రెండు వేపుకున్న తర్వాత కొంచెం ఎండు ద్రాక్ష అలానే గుమ్మడి విత్తనాలు యాడ్ చేసుకొని బాగా ఇలా పఫీగా అయ్యే వరకు వేపేసుకుంటున్నాను. ఇప్పుడు అవి కూడా చల్లారబెట్టుకోవాలి. ఇవి చల్లారిపోయిన తర్వాత మిక్సర్ జార్లోకి యాడ్ చేసుకొని ఏ కప్తో నేను పల్లీలు నువ్వులు తీసుకున్నానో ఆ కప్తో 1 కప్ బాదం తీసుకుంటున్నాను. మీరు బాదం ముందుగానే వేపుకోవచ్చు, కానీ ఇలా పచ్చి బాదం వేస్తే టేస్ట్ చాలా బాగుంటుంది. ఈ అన్నింటిని ఇలా బరకగా గ్రైండ్ చేసుకోవాలి. మెత్తగా పౌడర్ లాగా కాకుండా బరకగా గ్రైండ్ చేసేసుకోవాలి. ఇప్పుడు 1 కప్పు దంచి పెట్టుకున్న బెల్లం తీసేసుకొని అరకప్పు వాటర్ వేసుకొని 1 టీ స్పూన్ ఇలాచీ పౌడర్ వేసుకొని బెల్లం మొత్తం నురగల్లాగా ఫామ్ అయ్యే వరకు ఈ విధంగా కరిగించుకోవాలి. మనకి పాకం ఏమీ అవసరం లేదు. బాగా కరిగిపోయి ఇలా నురగలు ఫామ్ అయ్యేటప్పుడు మనం వేపుకొని పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని నెయ్యితో సహా ఇందులో వేసేసుకొని మొత్తం ఒకసారి మిక్స్ చేసేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకోవడం వల్ల టేస్ట్ ఫ్లేవర్ చాలా బాగుంటాయండి. ఇలా వీటన్నింటిని వేసుకొని వేపేసుకున్నాక మనం బరకగా గ్రైండ్ చేసి పెట్టుకున్న పల్లీలు నువ్వుల పౌడర్ ఉంది కదా, ఇదంతా ఇందులోకి వేసేసుకొని మిక్స్ చేసేసుకోవాలి. ఇది మిక్స్ చేసేసుకునేటప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని మిక్స్ చేసుకోండి, లేదంటే ఈ పొడి మొత్తం అడుగంటిపోతుంది.
ఈ లడ్డు రెసిపీ చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ఎవరైనా తినొచ్చండి. చాలా టేస్టీగా ఉంటుంది. అంతేకాదు హెల్దీ కూడా. డైలీ 1 లేదా 2 తీసుకున్నా కూడా చాలా మంచిది. ఏ రెసిపీ అయినా సరే అయిపోయిన తర్వాత మళ్ళీ వెంటనే ఇలాంటివి ప్రిపేర్ చేసుకొని ఎప్పుడైనా సరే ఇంట్లో స్టోర్ చేసుకొని తింటూ ఉంటే చాలా బాగుంటుందండి. ఇలా బరకగా ప్రిపేర్ చేసుకుంటే నములుకుంటూ తినడానికి కూడా కంఫర్ట్గా ఉంటుందన్నమాట. నేను స్టవ్ ఆఫ్ చేసుకొని కంప్లీట్గా చల్లారబెట్టుకున్నాక ఇలా చేతికి నెయ్యిని అప్లై చేసుకుంటున్నాను. నెయ్యి అప్లై చేసుకొని కొద్ది కొద్దిగా తీసుకొని మనకి ఏ సైజులో కావాలో ఆ సైజులో లడ్డూలని చుట్టేసుకోవాలి. చూడండి, చాలా సింపుల్గా వచ్చేస్తాయి అన్నమాట. కలర్ఫుల్గా టేస్టీగా చాలా బాగుంటాయి. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ఇప్పుడైతే చిన్న పిల్లలకి ఇలాంటి రెసిపీలను చేసి పెట్టడం చాలా హెల్దీ. ఇంట్లోనే ప్రిపేర్ చేసి పెట్టడం మరీ మంచిది కాబట్టి ఈ విధంగా టైం ఉన్నప్పుడు ప్రిపేర్ చేసి పెట్టుకోవచ్చు. తప్పకుండా ట్రై చేయండి. ఎలా వచ్చిందో ఒక కామెంట్ చేయండి. మీరు ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇందులో నేను యాడ్ చేసిన ఇంగ్రీడియంట్స్ కాకుండా మీరు ఇంకేమైనా యాడ్ చేసినా హెల్త్కి మంచిది అని ఏదైనా ఒపీనియన్ ఉంటే నాకు కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. నెక్స్ట్ టైం నేను అలా ప్రిపేర్ చేసి షేర్ చేస్తాను. మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో కూడా షేర్ చేసుకోండి. వీడియోని చివరి వరకు చూసినందుకు thank you friends. Thank you for watching.